జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం కేసులో పోలీసులు ఇన్వెస్టిగేషన్ తీవ్రతరం చేశారు. ఇందులో భాగంగా ఒక కుర్రోడిని పట్టుకున్నారు. సింగనగర్కి చెందిన ఒక కుర్రోడిని, సతీష్ అనే కుర్రోడు, నేనే రాయితో కొట్టా అని చెప్పేసి ఒప్పేసుకున్నాడు. అయితే దాడి చేసిన తర్వాత అతను దుర్గారావు అనే బోండా ఉమాకి సంబంధించిన అనుచరుడు, అత్యంత సన్నిహితుడు, బోండా ఉమాకి బోండా ఉమాకి అనుచరుడు ఈ దుర్గారావు. అతన్ని వెళ్ళి కలిసినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. ఈ జరిగి జరగకముందు పోలీసులు ఎటువంటి అనౌన్స్మెంట్స్ చేయలేదు, జస్ట్ టీవీలో మాత్రమే వచ్చింది. ఈలోపే చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టేశారు, బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చేసింది, బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం అని చెప్పేసి. వీళ్ళు చాలా అడ్వాన్స్గా ఉంటారు, ఇక్కడే దొరికిపోతూ ఉంటారు. మీరు తప్పు చేయనప్పుడు బోండా ఉమాని ఇరికించే ప్రయత్నం అని చెప్పేసి మీరు ఎందుకు స్టేట్మెంట్లు ఇవ్వడం, ఆయన ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం? పోలీసులు ఇంకా ఎవరి మీద కేసు నమోదు చేయలేదు కదా. ఆ సతీష్ అనే కుర్రోడిని పట్టుకున్నారు, అతను ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు, దీని వెనకాల ఎవరున్నారని చెప్పేసి. ఇదంతా చూస్తూ ఉంటే గుమ్మడికాయల దొంగలు ఎవరు అనగానే మేం కాదు మేం కాదు అని చెప్పేసి ముందుగానే వీళ్ళు భుజాలు తడుముకున్నట్టుగా ఉంది. అరే మీరు కాకపోతే కనీసం మీరు ఖండించాలి కదా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అట్లీస్ట్ మీరు ఖండించాలి, సానుభూతి తెలియజేయాలి. అలాంటిదేమీ లేకుండా వెటకారాగా వెటకారంగా మాట్లాడి లేనిపోని కామెడీ అంతా చేసి ఇదో కొత్త నాటకం అని, మరో కోడికత్తి డ్రామా అని చెప్పేసి కామెడీ చేసిన మీరు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లోతుగా వెళ్ళేసరికి మీరెందుకు కంగారు పడుతున్నారు? చూస్తామంటే నిజంగానే ఆ సామెత గుర్తొస్తుంది, గుమ్మడికాయల దొంగలు ఎవరు అని చెప్పేసి అంటే మేం కాదు మేం కాదు మేం కాదు మేం కాదు మేం కాదు అని చెప్పేసి భుజాలు తడుముకున్నట్టుగా. ఇది ఆఖరికి ఎవరు చేయించారు అనేది ఎటువైపు ఎలా వస్తుంది అనేది మన మనకైతే నిజం తెలియనిరు ఎప్పటికీ. ఎందుకంటే ఏ ఏ పేపర్ వాడు ఏ టీవీ వాడు నిజం చూపిస్తున్నాడో, ఎవరు నిజం చెప్తున్నారో ఎవరికి అర్థం కాదు. వివేకానంద రెడ్డి కేసు కూడా అంతే, చాలా సింపుల్ కేసు అది, ఓపెన్ అండ్ షట్, అది సింపుల్ కేసు అది. అది రాజకీయ రంగు పులుముకొని ఇన్ని సంవత్సరాలు సాగది. నిన్న రీసెంట్గా మన వైఎస్ సారీ వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీత కూడా ఇదే మాట, సింపుల్ కేసు అది, ఒక కానిస్టేబుల్ని పెడితే తేలిపోయే కేసు, రాజకీయ రంగు పులుముకొని ఇన్ని సంవత్సరాలు ఏందని చెప్పేసి. ఇది కూడా అంతే, ఇది రాజకీయ రంగు పులుముకుంది కాబట్టి ఎన్ని సంవత్సరాలు సాగదీస్తారో, ఎన్ని సంవత్సరాలకి కూడా మనకి తేలదు, నిజాలు తెలియవు. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.